السلام منك السلام إليك يرجع السلام فأحينا ربنا بالسلام وادخلنا الجنة دار السلام. الله أكبر، الله أكبر، अल्लाह अकबर कह करके नियत बांध दे। صراط الذين أنعمت عليهم غير المغضوب. الله أكبر.
ప్రకాశం జిల్లా సింగరాయకొండ ఈద్గాలో ముస్లిమ్స్తో కలిసి ప్రార్థనలు చేసి అనంతరం మాట్లాడిన మంత్రివర్యులు డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి.
ఈద్ ముబారక్. బక్రీద్ సందర్భంగా ఈరోజు సింగరాయకొండలోని ఈద్గాలో దువాలో పాల్గొనడం జరిగింది, నమాజ్లో పాల్గొనడం జరిగింది. ఈ బక్రీద్ అనేది త్యాగానికి ప్రతీక. ముస్లిం సోదరులందరూ కూడా శాంతి, త్యాగం, స సహాయం, పది పది మందికి ఉపయోగపడేటువంటి అలా మన ఖురాన్లో ఉన్నటువంటి సూత్రాలను పాటిస్తూ ఉన్నారు. మరి అందరికీ కూడా ఈ రోజున ప్రపంచంలో శాంతి ఉండాలి, అందరికీ మంచి అభివృద్ధి జరగాలి, అల్లా ఆశీస్సులు ఉండాలి. మరొకసారి అందరికీ కూడా బక్రీద్ ముబారక్ తెలియజేస్తాను.